Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారము. నా పేరు బయ్యపురెడ్డి కైపు. నేను ప్రధాన శాస్త్రవేత్తగా ఆర్ఏఆర్ఎస్ చింతపల్లిలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో చేస్తూ ఉన్నాను. ఈరోజు రాజ్మా సాగు యాజమాన్యము రకాల గురించి వివరాలు తెలుసుకుందాము. రాజ్మా చిక్కులను కిడ్నీ బీన్స్ లేదా ఫ్రెంచ్ బీన్స్ అని కూడా వ్యవహరిస్తారు. పప్పు ధాన్యాల్లో రాజ్మా అనేది ఒక ముఖ్యమైన పంట. రాజ్మా పంట ఎక్కువగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ అట్లాగే ఈశాన్య రాష్ట్రాల్లో దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు వేల హెక్టేర్లు పండిస్తూ ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే దాదాపు పదివేల హెక్టేర్లో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా మరియు పార్వతీపురం మన్యం జిల్లాల్లో రాజ్మా చిక్కులను ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఈ పంట ఎక్కువగా చల్లటి వాతావరణం గల పర్వత గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఖరీఫ్లో పండిస్తూ ఉంటారు. దీనికి అనుకూలమైన ఉష్ణోగ్రత చూసినట్టయితే పది నుంచి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు అనుకూలంగా ఉంటుంది. ముప్పై డిగ్రీలకైనా సెంటీగ్రేడ్ దాటినట్టయితే పంట అంత ఎక్కువగా రాదు, పూత సమయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అట్లాగే ఉష్ణోగ్రత ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తగ్గితే పూత రాలేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. రాజ్మా చిక్కుళ్ళు ఈ విత్తనాల్లో పోషక విలువలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ప్రోటీన్లు ఇరవై రెండు శాతం పైన ఉంటాయి. కొవ్వు పదార్థాలు ఒకటి పాయింట్ మూడు శాతము, పిండి పదార్థాలు అరవై శాతము. అట్లాగే ఎక్కువగా vitamin A, B five, B six, vitamin C, vitamin E, K, thiamine, riboflavin, niacin, calcium, phosphorus, iron ఈ మినరల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. దానివలన శరీర ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. ఈ పంటలో రకాలుగా చూసినట్లయితే కొన్ని రకాలు మనకి దొరుకుతూ ఉంటాయి ఇక్కడ, కొన్ని రకాలు ఉత్తర భారతదేశంలో ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వీటిలో ముఖ్యంగా అరుణ్ అనే రకము, ఇది విత్తనం ఎరుపు రంగులో ఉండి మధ్యస్థ గింజ పరిమాణం కలిగి పల్లాకు తెగులను తట్టుకొని అధిక దిగుబడి ఇస్తూ ఉంటుంది. అట్లాగే ఉదయ్ అనే రకము ఎరుపు తెలుపు మచ్చలు కలిగి మధ్యస్థ గింజ పరిమాణంతో అధిక దిగుబడి ఇస్తూ ఉంటుంది. అట్లాగే ఉత్కర్ష అనే రకం కూడా ఎరుపు రంగు కలిగి గింజ సైజు మధ్యస్థంగా ఉండి అధిక దిగుబడిని ఇస్తూ ఉంటుంది. అంబర్ అనే రకం కూడా ఎరుపు తెలుపు మచ్చలు కలిగి ఉండి పల్లాకు తెగులను తట్టుకొని అధిక దిగుబడిని ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా జ్వాల చూసినట్టయితే ఇది బాగా సైజు గింజ సైజు ఎక్కువగా ఉంటుంది. ఎరుపు తెలుపు మచ్చలు ఉండి మధ్యస్థ గింజ సైజు ఉండి దిగుబడిని ఇస్తూ ఉంటుంది ఎక్కువ. మన రాష్ట్రంలో ముఖ్యంగా పండించే రకాల్లో చింతపల్లి వైట్ మరియు చింతపల్లి రెడ్ అనే ఈ రెండు రకాలు ముఖ్యమైన రకాలు. గింజ సైజు చూసినట్టయితే మిగతా రకాలతో పోల్చినట్టయితే కొంత తక్కువగా ఉంటాయి. దిగుబడి దాదాపుగా మూడున్నర నుంచి నాలుగు క్వింటాలు ఒక్కొక్క ఎకరానికి ఇస్తాయి. అట్లాగే పంట మనకి కాలపరిమితి చూసినట్టయితే చింతపల్లి రెడ్, చింతపల్లి వైట్ ఇవి దాదాపు ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు రోజుల్లో వస్తాయి. మిగతా రకాలు దాదాపు నూట పది నుంచి నూట ఇరవై రోజుల దాకా ఉంటాయి. మిగతా రకాలు దిగుబడి నాలుగు నుంచి ఐదు క్వింటాలు వస్తే చింతపల్లి వైటు, చింతపల్లి రెడ్ మూడున్నర నుంచి నాలుగు క్వింటాలు ఒక్కొక్క ఎకరానికి దిగుబడిని ఇస్తూ ఉంటాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.